హాయ్ అండి. ఇప్పుడే ఇంతకుముందే ఏదో ఒక డిస్క్రిమినేషన్ గురించి మాట్లాడుకున్నాం. క్యాస్ట్ జెండర్ మీద డిస్క్రిమినేషన్ ఏంటి అనేది. ఇప్పుడు క్యాస్ట్ మీద డిస్క్రిమినేషన్ ఎలా ఉంది, మన ఇండియాలో ఎంత నికృష్టంగా జరుగుతుంది, అందుకే మన ఇండియా అసలు ముందుకు వెళ్ళలేకపోతున్నది అని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ఇదిగో ఈ ఈ కులాలు, గోత్రాలు, మతాలు వీటితోనే చచ్చిపోతూ ఉంటారు అన్నమాట. అసలు అంతకంటే వాళ్ళు అంతకంటే ఆలోచించడానికి ఇంకొక వేరే ఒక సబ్జెక్టే లేనట్టుగాను దీనిలోనే కుళ్ళి కోనారిల్లిపోతూ ఉంటారన్నమాట. అయితే ఏంటంటే పిఠాపురంలో ఇప్పుడు గొప్ప ఘనకార్యాలు చేశారు గొప్ప గ్రామ పెద్దలు, గొప్ప ప్రబుద్ధులు. అక్కడ ఏం చేశారంటే పిఠాపురం రూరల్లో మల్లాం అనే గ్రామంలో ఒక దళితుడు, ఒక అబ్బాయి విద్యుత్ స్తంభం పని చేసుకుంటూ విద్యుత్ షాక్తో చచ్చిపోయాడు. ఆ పని విద్యుత్ స్తంభం నుంచి వచ్చే షాక్ కొట్టడంతో. అయితే అంటే అది మరి అట్లా కొట్టకూడదు కదా అంటే ఏంటంటే గవర్నమెంట్ అక్కడ లోకల్గా గవర్నమెంట్ థర్మల్ స్టేషనా ఇంకో స్టేషనా మొత్తానికి కరెంటుకి సంబంధించిన దాని తప్పు జరిగిందని వాళ్ళు ఏం చేశారంటే గొడవ గొడవ చేశారు, బాగా ఆందోళన చేశారు. ఇట్లా కాదు, ఈ పుల్లా సురేష్ అనమాట ఈ అబ్బాయి చచ్చిపోయిన అతనికి సంబంధించిన ఆ ఊర్లో అక్కడ ఆ మల్లాం అనే గ్రామంలో ఉన్న దళితులందరూ కూడగట్టుకుని అక్కడ ఆందోళన చేశారు. ఆందోళన చేయడంతో ఈ గ్రామ పెద్దలకి నచ్చలా, వీళ్ళకి అహంకారం. అంటే ఏంటంటే తెల్ల దోతలు కట్టుకున్న వాళ్ళందరూ కూడాను పెద్ద మనిషేనండి. ఇట్ట ఇట్ట ఎగేసుకుని ఎగేసుకుని మన ఊళ్ళల్లో, మా ఊళ్ళో కూడా ఒక ఊళ్ళోనే కాదు, ఎగేసుకుని ఇక్కడ ఏదో ఒక చిన్న ఒక బార్డర్ ఉంటుంది, ఒకటి ఆకుపచ్చ బార్డరు, ఒక ఆరెంజ్ బార్డరు, గ్రీన్ బార్డరు, ఒక బార్డర్ ఉంటుంది అనమాట, డార్క్ కలర్ ఈ దోవతులకు. మా నాన్న కట్టుకునేవాళ్ళు లేండి, అందుకనే నాకు బాగా తెలుసు ఈ దోవతల సంగతి. అయితే కొంచెం తిగ్గానే ఉంటాయి ఈ దోతలు. అయితే ఇవి కట్టుకున్న ప్రతివాడు కూడాను నేను నాయకుడిని, నేను చాలా గొప్పవాడిని, నా కులం పెద్ద, నా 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 మీసాలు పెట్టుకుని ఇట్లా మీసాలు నలిపేసుకుని చచ్చిపోతూ చచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. చాలామంది మా ఊళ్ళో చాలా అట్టాగే చేస్తూ ఉంటారు. వాళ్ళని నేను అంటలే, పిఠాపురం వాళ్ళని అంటలే, మా ఊళ్ళో వాళ్ళ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ వీళ్ళ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకున్నాను అనమాట. అయితే ఇట్లా చేశారన్నమాట. అయితే వాళ్ళందరూ ఇట్లా కాదు, వీళ్ళందరినీ మనం బహిష్కరించేసేద్దామని చెప్పేసి మొత్తం మొత్తం అందరినీ బాయ్కాట్ చేసేసారు. అంతతో ఆగకుండా వీళ్ళందరికీ కూడాను అసలు డే టు డే కావాల్సిన కిరాణా వస్తువులు వాళ్ళకి అమ్మకూడదు. తర్వాత తినుబండారాలు, ఇడ్లీ, దోశ, ఇంకా భోజనాలు, పప్పు గిప్పు ఇట్లాంటివన్నీ కూడాను మామూలుగా అన్నాలు తినటానికి ఆకలికి తినాల్సిన వస్తువులన్నీ కూడాను భోజనాలకి సంబంధించిన వస్తువులు వీళ్ళకి అసలు ఏది కూడాను అమ్మటానికి వీల్లేదు అనేది ఒక నిబంధన పెట్టారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ డే ఒకవేళ వెళ్ళిపోతే చిన్న చిన్న హోటల్కో, బాబాయ్ హోటలు, మామయ్య హోటళ్ళు అట్లా అంటారు కదా, చిన్న చిన్న పాకల్లో హోటళ్ళు నడుపుతూ ఉంటారు ఊర్లలో వాళ్ళు. మా ఊళ్ళో కూడా అట్లాగే నడుపుతూ ఉంటారు, ముత్తయ్య హోటల్ అని, సుబ్బారావు హోటల్ అని అట్లా నడుపుతూ ఉంటారు. అయితే అట్లా హోటల్కి వెళ్తేనేమో మీకేమి లేవు, అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. అయిపోయినాయా లేకపోతే వాళ్ళందరూ వద్దన్నారా అని వీళ్ళు గద్దించి అడుగుతున్నారు. వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది, ఓహో మన బహిష్కరించారు కదా, ఇట్లాగూ ఈ వస్తువుల నుంచి కూడా బహిష్కరించారు అనుకుని వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ఆర్డీఓ ఆఫీస్లో వాళ్ళు ఒక వినతి పత్రాన్ని ఇచ్చారనమాట. దానికి మల్లిబాబు గారు ఆర్డీఓ గారు స్పందించి రంగంలోకి దిగాడు. ఏం జరిగింది ఏంటి అనేది ఎందుకు చెబుతున్నానంటే దురహంకారం, అసలు కులము మతము మరి వీళ్ళకి తిండి తినకుండా అందరికీ కూడాను ఒకటే కదా, ఆకలి అనేది ఒకటేనండి. మరి పోనీ ఈ పెద్ద కులం, ఇప్పుడు నేను కూడా పెద్ద కులం దాన్నే, నాకంటే పెద్ద కులం ఇండియాలో లేదని చెప్తాను నేను. అట్లానే నాకు విర్రవీగుడేం లేదు, నా కులంతో నేనేం లేదు, నేను అన్నం తినకపోతే చచ్చిపోతాను, నేను నీళ్లు తాగకపోయినా చచ్చిపోతా. అట్లాగే దళితుడు కూడా అన్నం తినకపోయినా చచ్చిపోతాడు, నీళ్లు తాగకపోయినా చచ్చిపోతాడు. కాబట్టి వాడికి ఎన్ని అవసరాలు ఉన్నాయో నాకు కూడా అన్ని అవసరాలు ఉన్నాయి. కానీ ఏంటంటే అది తెలుసుకున్న ఏదో కులము ఏం కులమో ఏం పడో మరి నాకు అర్థం కాదు. అసలు వీళ్ళందరికీ కూడా ఈ కులాల పిచ్చి ఎందుకు పుడుతుందో మరి నాకు అర్థం కాదు. కాబట్టి ఏంటంటే పాపం ఆ దళితులని, వాళ్ళని చదువులేని వాళ్ళని, వాళ్ళు ఏ మాత్రం కూడాను వాళ్ళకి అసలు ఒక పరిశుద్ధత, ఒక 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 సెన్స్ ఆఫ్ పరిశుద్ధత అనేది కూడా లేని వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఏర్పడితే వాడు ఫుట్బాల్ ఆడేసుకుంటూ ఉంటారు. అందుకే చెబుతున్నాను, ఎవరైనా సరే దళితులారా ఎవరు ఊరుకోవద్దు అసలు. మీ పట్ల అన్యాయం చేస్తున్నారు ఎవరన్నా అంటే ఊరుకోవద్దు అసలు. ఈ ఊరుకున్నంత కాలమే, ఊరుకోవటం వల్ల రెచ్చిపోతారు వీళ్ళందరూ అని చెబుతా. కాబట్టి మంచి పని చేశారు వాళ్ళందరూ ఆందోళనగా, వాళ్ళు ఒక యూనిటీగా కంబైన్డ్ అయిపోయి కంబైన్డ్గా వాళ్ళు ఆందోళన చేశారు కాబట్టి ఆర్డీఓ దాకా వెళ్ళింది. ఆర్డీఓ స్పందించాడు, ఆయన మల్లిబాబు గారు స్పందించాడు, రంగంలోకి దిగాడు. మరి బహుశా ఏమన్నా బై this time ఈ వీడియో చేస్తున్న టైంకి అది ఆయన అది సమస్య పోయిందేమో, సమస్య పోయిందేమో. కానీ ఏంటంటే ఇదిగో ఈ ఇప్పుడు పాతకాలం కూడా అట్లాగే ఆ రోజుల్లో దేవదాసీలని, లేకపోతే ఈ ప్రీస్టులు ఉద్యమం, ప్రీస్టులు అంటే ఈ పూజారులు, గుళ్ళల్లో పూజలు చేసేవాళ్ళు, అక్కడ ఉన్న దళితులు, అక్కడ ఉన్న అందమైన వాళ్ళు అక్కడ డ్యాన్సులు చేస్తూ ఉండేవాళ్ళు, దేవదాసీలు. వాళ్ళతో వాళ్ళని వాడుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళని అన్యాయంగా వాడుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు పిల్ల జిల్లా పుట్టినా వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కాదనమాట. ఇట్లాంటి గ్రామంలో మోతుబరి రైతులు కావచ్చు, ఈ పూజారులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ దళితుల్ని ఎవరిని వదిలిపెట్టేవాళ్ళు కాదు. అట్లాగూ ఎంతో ఆకృత్యాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇవాళంటే మీరందరూ చిన్నపిల్లలు కాబట్టి మీకు తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా ఏదో చదువుకున్నాను చదువుకోవటం వలన లేకపోతే సినిమాలు చూడటం వల్ల తెలుస్తుంది. కానీ ఇవన్నీ తెలిసి ఇవన్నీ కూడా నువ్వు చెప్పేవాళ్ళందరూ పూర్తిగా చెప్పరండి. కనీసం చెప్పులు. ఇప్పుడు మా నాన్నగారు కరణం గారు అంటే ఏంటంటే బ్రాహ్మణి చేస్తారు. ఆయన వస్తుంటే ఎదురుగుండా చెప్పులు వేసుకుంటూ వస్తున్న ఒక దళిత వ్యక్తి చెప్పులు గబుక్కన కింద ఒంగు వేసుకుని అయ్యయ్య బాబుగారు బాబుగారు దండాలు బాబుగారు దండాలు బాబుగారు అంటూ ఉంటారు. చాలా బాధగా ఉంటుందండి అట్లాగూ నిజంగాను. మనం వెళ్తుంటే అంత డిస్క్రిమినేషన్ అన్నమాట. అంత కులాల గురించి అంత రకమైన ఇదనమాట, డామినేషన్ అనమాట ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే ఇంకా ఇప్పటికైనా ఈ దరిద్రాలన్నీ ఆపేసి మన జాతి ఎలా ముందుకెళ్ళాలి, మన మానవ జాతి ఎలా ముందుకెళ్ళాలి, మన రాష్ట్రం ఎలా ముందుకెళ్ళాలి అని ఆలోచిస్తే దరిద్రాలన్నీ తగ్గిపోతాయి. లేకపోతే ఇలాగే కులాల కుంపట్లలో రగిలిపోవాలి, చచ్చిపోవాల్సిందే. మొత్తం ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని కొట్టుకుని యాదవ కులం ఎట్లాగ నాశనం అయిపోయిందో అట్లాగూ మన మొత్తం మన మానవ జాతి అంతా ఎప్పుడో అప్పుడు ఇట్లాగే సర్వనాశనం అయిపోయే రోజులు దగ్గరకు వస్తాయంట నేను. కాబట్టి కాస్త బుద్ధి జ్ఞానాలు, మనం మనుషులం, మనం మనుషులుగా ఎదగాలి. అంతేగాని శరీరాలుగా ఎంతో ఇంత చెట్లలాగా ఎదిగితే లాభం లేదంట. కాబట్టి ఎదిగాం కాబట్టి మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, అన్నీ నేర్చుకోవాలో అంత నేర్చుకోవాలంట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.